ఒక భావజాలం ఉన్నటువంటి మిత్రులు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి Annadata Sukheebhava సంబంధించినటువంటి రకరకాల అంశాలు చేసుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో గత పోయిన ఎండాకాలం వేసవి తీవ్రత దృష్ట్యా మనం ఏర్పరచుకున్నటువంటి మజ్జిగ మరియు మంచినీటి పంపిణీ కార్యక్రమం చేసినటువంటి ఆ చలివేంద్రం దిగ్విజయంగా ముగిసిన సందర్భంగా దానికి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి నివేదిక కోసం ఇవాళ మన మిత్రులందరూ కూడా ఒక భగవంతుడు నడయాడినటువంటి స్థలంగా మనం భావించి షిరిడి సాయి వృద్ధాశ్రమంలో కూర్చోవడం మనందరికీ కూడా చాలా సంతోషం. ఈ విషయాన్ని పురస్కరించుకొని ఇవాళ ఈ ఆత్మీయ సమావేశానికి ఒక మంచి విందు లాంటిది ఏర్పాటు చేసినటువంటి మన సాయి గారికి ముందుగా ధన్యవాదాలు. ఎంత బిజీ వర్క్ ఉన్నటువంటి ఉన్నప్పుడు కూడా ఆ సమయానికి ఆ ఆ ప్రదేశానికి వచ్చి ఆ సత్కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి మిత్రులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాము.
Annadata Sukheebhava మరి గత మూడు సంవత్సరాలకు పైగా మన తెనాలిలో Annadata Sukheebhava ఆర్గనైజేషన్ కింద అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి దానిలో భాగంగా రెండు సంవత్సరాల నుంచి మనం వేసవి కాలంలో చలివేంద్రాన్ని నిర్వహించి మంచినీరు మజ్జిగ అందించడం జరుగుతుంది. మరి గత రెండు వేల ఇరవై మూడులో కూడా మనం మజ్జిగ మంచినీరు పంపిణీ చేసాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్లో కూడా మజ్జిగ మంచినీరు అందించడం జరిగింది. దీనికి గాను ఇలా నా చలివేంద్రం ప్రారంభిస్తున్నాము అనేది తెలియజేసిన వెంటనే Annadata Sukheebhava మిత్రులు కానీ, పెద్దలు కానీ, దాతలు కానీ స్పందించి మనకి మొత్తం యాభై నాలుగు మంది లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల రూపాయలని దాతృత్వం అందించడం జరిగింది. మరి దాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి దానిలో భాగంగా మనం మజ్జిగ మంచినీరుతో పాటుగా శ్రీరామనవమి రోజు అక్కడ మన చలివేంద్రం ప్రాంతంలోనే రజాక్ ట్రావెల్స్ దగ్గర మన పానకం పానకం వడపప్పు పంపిణీ కూడా చేయటం జరిగింది. వీటన్నిటికీ గాను లక్ష నలభై ఆరు వేల ఏడు వందల పది రూపాయలు ఖర్చు అయింది. కాబట్టి మనకు మొత్తం ఇంకా మిగులు ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఉన్నాయి. అంటే ముప్పై ఆరు వేలు సుమారు మనకి మిగులటం జరిగింది. ఈ ముప్పై ఆరు వేల రూపాయలని మనం ఏం చేద్దాం అనేటటువంటిది ఇక్కడ మిత్రుల సహాయ సహకారాలతో దాన్ని నిర్ణయించడం జరుగుతూ ఉంది. మరి ఈ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు దిగ్విజయం చేయటానికి మన మిత్రులు, మరి దాతలు అందరూ సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇదే సమయంలో ఈ మజ్జిగ మంచినీరు పంపిణీ సమయంలోనే మల్లినేని ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదువుతున్నటువంటి అమ్మాయికి ఒక ఐదు వేల రూపాయలని దాసరి కోటేశ్వరరావు గారు తన పర్సనల్గా అందించడం జరిగింది. అలాగే విజయవాడలో ఒక పాప ఎంపీసీ చదువుతూ ఉంటే మెరిట్ అమ్మాయి, అమ్మాయికి కూడా అవసరం ఒక యాభై వేలు అవసరమైందంటే రకరకాలుగా మన దాతలు స్పందించి వారు కూడా యాభై రెండు వేల రూపాయలు అందించడం జరిగింది. హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు ఒక ఇరవై వేల రూపాయలు, జయశ్రీ గిఫ్ట్ సెంటర్ వెంకటేశ్వరరావు గారు ఇరవై వేల రూపాయలు, మరి అట్లాగే ఎంఆర్ఓ ఎండిఓ ఇంజనీరింగ్ ఆఫీసుల్లో చంద్రశేఖర్ గారు, మూర్తి గారు వారి ద్వారా ఒక పన్నెండు వేల రూపాయలు, యాభై రెండు వేల రూపాయలని వారికి కూడా విజయవాడ పంపించడం జరిగింది. అనేక సేవా కార్యక్రమాలకు మన దాతలు స్వచ్ఛందంగా ముందుకు రావటం చాలా అభినందనీయం. వచ్చినటువంటి అమౌంట్ మనం ఖర్చు పెట్టింది బ్యాలెన్స్ అనేటువంటి చెప్పడం మా బాధ్యతగా ఉంది కాబట్టి అది ఈరోజు మిత్రులందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరొకసారి అందరికీ ధన్యవాదాలు. మిస్ అయితే
అయినా పర్వాలేదు. Annadata Sukheebhava అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. నేను అనుకుంటూ ఉంటాను, మనిషి అంటే ఒకటి ఉంటే వాడు ఎంత కరుడు కట్టిన నేరస్తుడైనా సరే వాడిలో అంతర్లీనంగా ఉన్నటువంటి మానవీయ కోణాన్ని బయటికి లాగి, లేదా నాలాంటి సమాజ స్పృహ తక్కువగా ఉన్న వాళ్ళ అంతరంగాన్ని సరే మదించి ఎట్లయినా సరే ఈ సమాజానికి ఉడతా భక్తిగా ఏదో కొంత సేవ చేసేటటువంటి ఆ ప్రోత్సాహాన్ని ఇచ్చేటటువంటి దమ్మున్న సభ్యులు ఉన్నటువంటి Annadata Sukheebhava సభ్యుల్లో నేను కూడా సభ్యుడైనందుకు గర్విస్తూ సంతోషిస్తూ ఈనాటి ఆత్మీయ సమావేశానికి సహకరించినటువంటి మన సాయి గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మనం క్రితము వేసవిలో మజ్జిగ, మంచినీళ్ళు, మన శ్రీరామనవమికి పానకం పెంచినందుకు దాని జమా ఖర్చులు మొత్తం ఎంత అయింది ఏంటని తెలియజేయడానికి, మొత్తం లెక్క చూసుకోవడానికి మనం ఏర్పాటు చేసుకున్నాము. ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మన సేవా కార్యక్రమాలే కాకుండా ప్రతి నెల ఏదో గొట్ట ఒక వారం మనం ఇట్లా అందరం కలిసి విడిగా కూర్చుని మాట్లాడుకుంటామంటే మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. తర్వాత ఏం చేయాలి ఏంటి అది మనం చర్చించుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ ప్లేస్ కూడా బాగానే ఉంది. ప్రతి నెల మీరు ఒక ప్లేస్ చెబితే కనుక ఈ టైంలో మధ్యాహ్నం వచ్చి మనందరం కూర్చుని సరదాగా మాట్లాడుకుని మన ప్రణాళిక కానీ దానికి కానీ ఏదన్నా ఇది చేసుకోవడానికి బాగుంటుంది. మనం ఇదే కాకుండా ఇంకా వివిధ రకాలుగా ఈ సేవా కార్యక్రమాలు మన పోతురాజు మాస్టారు, మన జీవీఆర్ గారు, పెద్దలు అందరూ సమక్షంలో ఇంకా అభివృద్ధి చెంది ప్రజల్లోకి ఇంకా వెళ్ళి చాలా మందికి స్ఫూర్తినిచ్చి మన యొక్క సంస్థని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మంచి మనుషులు మంచి మనసుతో ఏర్పాటు చేసినటువంటి ఈ Annadata Sukheebhava అనేది నిర్విఘ్నంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా నిర్వహించబడటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవలో పేదలకు అన్నదానం చేయటమే కాకుండా కొంతమంది మిత్రుల యొక్క ఆలోచన నుంచి వచ్చినటువంటి ఈ వేసవిలో మండు వేసవిలో దాహార్తులకి దాహం తీర్చాలనే కార్యక్రమంతో మజ్జిగ మరియు మంచినీళ్ళు పంపిణీ చేద్దామనే ఆలోచన కూడా మన మిత్రులు రావడం జరిగింది. దాన్ని కూడా గత రెండు సంవత్సరాలుగా చక్కగా నిర్వహించడం జరిగింది. దానికి దాన్ని స్పందించి ఈ అన్నదాత సుఖీభవకి ఏ రోజుకి ఆ రోజు డోనర్స్ దొరుకుతూ ఉంటారు. కానీ దీనికి ఒకేసారి ప్లాన్గా మొదలు పెడదాం అనుకున్న రోజు ఒక మీటింగ్ పెట్టుకుంటే దానికి కావాల్సిన అమౌంట్ కూడా maximum seventy percent of amount ఆ కూర్చున్న జనంలో నుంచి వచ్చింది. తర్వాత మిగతా థర్టీ పర్సెంట్ కూడా దశల వారీగా వీటిని వీడియోలు చూసి స్పందించి ఇస్తూ ఉన్నారు. ఆ ఇచ్చినటువంటి దాతలందరూ కూడా వారు మన ఎదురుగా లేనప్పుడు కూడా మన ఎదురుగా ఉంది మన సంఘ సభ్యులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వీరితో పాటు మన ఎదురుగా లేని వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనకి ఈ Annadata Sukheebhava టీం ద్వారా జరిగే కార్యక్రమాలన్నీ అత్యంత ట్రాన్స్పరెన్సీగా జరుగుతాయనే నమ్మకం వల్లే మనకి ఈ దాతలందరూ కూడా సహకరిస్తున్నారు. దానికి hundred percent two hundred percent doubt లేదు. మనం వాళ్ళు దాతలు దాదాపు మన దగ్గరికి పంపించే దాతలందరూ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ ఇక్కడికి రారు. రాకపోయినా మన వీడియోస్ ద్వారా వాళ్ళ వాళ్ళు పంపించిన అమౌంట్ ఎంతవరకు సద్వినియోగం అవుతుంది అనేది వాళ్ళు తెలుసుకోగలగడం, దాని ద్వారానే మనకి దూర దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నాయి. మన సంస్థలో హండ్రెడ్ పర్సెంట్ అనేది అకౌంటబిలిటీ అనేది ఉంటుంది. దానిలో భాగంగానే మనం ఈరోజు ఎంత కార్యక్రమం చేసినా అకౌంటబిలిటీ అనేది ఒకటి ఉండాలి. దాన్ని మరి దానికోసం కూడా ఒక ప్రత్యేకమైన డేట్ కేటాయించి చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. మన మీద విశ్వాసం ఉంది, దాన్ని మరింత నిలుపుకోవడానికి దోహదపడుతుందని నమ్ముతున్నాను. Thank you అండి.
అటువంటి ఈ కార్యక్రమాలు సమాజంలో చాలా మంచి పేరునే నిలుస్తున్నాయి. అలాగే ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని, మనం ఈ విధంగా ఇంకా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.
అటువంటి కోటిరెడ్డి కార్యక్రమం కానీ, Annadata Sukheebhava ట్రస్ట్ తరఫున చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం చాలా మంచిగా నడుస్తుంది. అయితే ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం కూడా మంచిదే. ఇంత వసూలైంది, ఇంత ఖర్చు అయింది, మిగతా అమౌంట్ ఏం చేద్దాం అనేది ఈ ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత చేసుకోవడం చాలా మంచి సాంప్రదాయం. దాన్ని దేనికి వినియోగించాలా అనేది అది తర్వాత విషయం. ఇంత ఇంత వసూలైంది, ఇంత ఖర్చు అయింది, అది ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది అని నా ఉద్దేశం. ఇంకా మిగతా సేవా కార్యక్రమాలు ఏమన్నా చేయాల చేయాలన్న ఆలోచన ఉంటే నీడీ పీపుల్కి చేయాలి. మనం కడుపు నిండిన వాడికి చేసి ఉపయోగం లేదు. నీడీ పీపుల్ని చేస్తే మనకి తృప్తిగా ఉంటుంది, మనకి కూడా దీవెన ఉంటుంది అని నా ఉద్దేశం. Okay, thank you.
Annadata Sukheebhava ఈ సంవత్సరం ఎండాకాలం చలివేంద్రము మజ్జిగ పంపిణీ కార్యక్రమం గత సారీ స్వరాజ్ థియేటర్ సెంటర్ దగ్గర చేయడం జరిగింది. దానికి మనకి nearly one lakh eighty two thousand దాకా దాతల సహాయం మనకు రాగలిగింది. దాంట్లో ఖర్చు పెట్టగా మిగిలిన ముప్పై ఆరు వేల చిల్లర మన దగ్గర ప్రజెంట్ ఉన్నది. దానిని ఏం చేద్దామని సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకోగా ఒక మంచి కార్యక్రమానికి అది ఏదైనా కావచ్చు, నీడీ పీపుల్కి హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాం. దానికి కొంత ఎక్కువ పడ్డా కూడా మన సభ్యులు కానీ దాతలు కానీ అందరూ సహకరించి ఆ కార్యక్రమం ఏం చేద్దామని నిర్ణయించుకొని అందరికీ తెలియజేస్తామని తెలియజేస్తాం.